ఈ తక్కిడి ఇలా రెండు పక్క ఒక తక్కిడి పైకి లెగిస్తే భగవంతుడు, తక్కిడి కిందకి వెళ్తే ప్రపంచం అనుకున్నాం. అత్త కోడలు ఎదురెదురు కూర్చున్నారు, కొట్లాట మొదలైంది.
కొట్లాట మొదలైంది.
అంటే అందరూ మీ గురించి ఎక్కువ చెబుతున్న కథ. అత్త భగవంతుడి పైకి వెళ్ళాలి అనుకుంది, ఎదురు కూర్చున్నారు. అత్త నీకు బుద్ధి లేదని ఒక రాయేసింది అత్త ఈ తక్కిట్లో. నన్ను ఎంత వయసు బుద్ధి లేదంటావని ఈ అత్త ఒక రాయేసింది, అత్త ఒక రాయేసింది, కోడలు ఒక రాయేసింది. నన్ను అంటావు నిన్ను అంటే ఇద్దరు రాళ్ళు వేసారు. తక్కిడి ఎక్కడ ఉంటుంది?
బ్యాలెన్స్గా ఉండదు.
నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? భగవంతుడి దగ్గరికి పైకి వెళ్ళాలి. ఇట్లా రాళ్ళు ఇసురుకుంటూ ఉంటే ఈ రాళ్ళన్నీ తక్కిడిలో పెడితే ఎక్కడికి వెళ్ళాలి? తక్కిడి రెండుగా ఉంటాయి కదా, వెళ్ళదు.
భగవంతుడు వెళ్తాం కదా కదా మనం గుడి గుడికి కూడా వెళ్ళాం.
గుడికి కూడా వెళ్ళాం. రాళ్ళు ఇసురుకుంటుంటే మళ్ళీ దానిలోకి వస్తాం. కోడళ్ళు నీకు బుద్ధి లేదు అంది, రాయేసింది ఈ తక్కిట్లో. అత్తగారు అలా నవ్వుతూ నాకు బుద్ధి లేకపోతే అని లోపల రాయేలా నవ్వుకుంది. నేను మాట్లాడితే నీకు బుద్ధి లేదా అని ఇంకో రెండు రాళ్ళు వేసింది. అత్త అలా నవ్వుకుంది. నేను నేను మాట్లాడుతున్న నవ్వుతావంటే ఇంకా పది రాళ్ళు వేసింది. అత్త దగ్గర ఎక్కడికి ఎక్కడికి వెళ్తుంది? రాళ్ళు వేసిన దగ్గర ఎక్కడికి వెళ్తుంది? కిందకి వెళ్తుంది. నువ్వు మౌనంగా ఉంటే భగవంతుడి దగ్గరికి వెళ్తావు. అంటే నేను మూడు అనుకుంటే మనం ఇక్కడే ఉంటాం. అందుకని ప్రపంచ విషయాల్లో
ఎక్కువ తలదూర్చొద్దు.
తలదూర్చబాకండి, మాటకు మాట మీరు కలపగాకండి. భగవంతుడి దగ్గరికి వెళ్ళాలని మీరు నిజంగా మీరు అనుకుంటే చెబుతున్నా, అనుకున్నా నేను ఇక్కడే ఉంటానంటే పర్లేదంటే మేము మిమ్మల్ని మేమే మార్చలేము. మేమే చెప్తాం మా మీటింగ్ అని మాకు వేస్తే పోలే గారు ఈ మీటింగ్లు ఇవన్నీ మేము ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నారు అనుకోండి, మేము వెళ్తామంటే
లేదా ఆ షాప్ చుట్టూ తిరుగుతాం.
అర్థమైందా? ఇక్కడ తెలుసుగా ఉండండి. దానికంటే ఆత్మస్థితి ఈ ప్రపంచంలో ఏది లేదు. జరిగిన సిచ్యువేషన్స్ మా ఆవిడ గారు
నైట్ వేడి వేడిది చెప్పండి బాగుంది.
వేడి వేడిగా ఇప్పుడు లేటెస్ట్ నిన్న జరిగిన సిచ్యువేషన్స్ ఒక హాఫ్ అన్ అవర్ గట్టిగా తిట్టింది. నేను అలా నవ్వుతూ అలా చూస్తూ ఉండా.
టెక్నిక్ మేమని చెప్పడం కాదు, మేము వాడుకోవాలి కదా ముందు.
మేము వాడాలి కదా, మీరు చెప్పలే ముందు మేము టెక్నిక్ వాడకుండా ఎట్టా? తిట్టింది తిట్టింది మధ్యాహ్నం తిట్టింది. నైట్ అలా ఇలా అలా వచ్చాం. నైట్ వచ్చి ఉన్న తర్వాత పక్క వచ్చింది, సారీ అండి మిమ్మల్ని నేను తెగ తిట్టానండి,
దాన్ని అది
క్షమించండి అండి అని చెప్పింది.
ఆ, అదే ఆవిడ నాకంటే తక్కువ, నేను సంపాదిస్తున్నాను, నేను క్యాబులు పెట్టుకుంటున్నాను, ఫైట్ మాస్టర్ని, నన్ను పోయి నువ్వు అంటావా ఆవిడ.
నేను ఫైట్ మాస్టర్ని, నేను హీరో హీరోలందరికీ ఫైట్ చేస్తున్నాను, ఈవిడ ఆపుతాను, ఈవిడ తిడతాను, నేను సైలెంట్ అనుకోని నోరు విప్పామనుకో
అందుకని ఫైట్ మా మీరందరూ ఏం చేయాలంటే మగవాళ్ళు ఉండే ఎవరున్నా కానీ నువ్వు చేసే జాబ్ వెళ్ళి వచ్చావు అనుకోండి. అక్కడ చాలామంది ఏం చేస్తారంటే కేబీఆర్ పార్క్ నడుస్తుంటాం, వాళ్ళు ఇల్లు చేసుకొని అలా చిన్న దుమ్ము తీసుకొని దూకుంటూ వస్తుంటారు, చూసి నడుస్తూ ఆయన అలా చూసి నవ్వుకుంటాం.
దూకుండా నడుస్తుంటాడు.
అంటే ఆయన ఆఫీస్ నుంచి నేరుగా వచ్చాడు, అక్కడ డ్యూటీ ఇక్కడ దిగల, కేబీఆర్ పార్క్లో ఇక్కడ నడి చెట్లు పక్షులు చూసి హ్యాపీగా నడవాలని పోయి ఆఫీసులో అలా చెక్క చూసుకొని అలా కత్తి ఇట్లా ఇలా నడుస్తుంటాడు. నా తల్లులారా, ఆ, నేను అడుగుతుంటా ఎక్కడంటే నేను ఎక్స్ ఆఫీసర్నండి, ఎక్స్ ఎమ్మెల్యేనండి, ఎక్స్ షో షో అండి, అంటే ఎక్స్ అయిపోయి ఆయన దించేసిన ఐదారు సంవత్సరాలు అయి ఉంటుంది, ఆయన
ఎవరు సార్ మీరు అనుకో, నేను ఎక్స్ ఎస్పీ ఎక్స్ ఎమ్మెల్ చాలా అయిపోయింది దించి, కానీ ఈయన ఉంది.
నిజంగా తల్లి మేము ఒక మీటింగ్కి వెళ్ళాము, ఒక ఇక్కడ వెళ్తే ఒక ఇద్దరు ఇద్దరు వచ్చి కూర్చొని పక్కన కూర్చున్నారు.
మీటింగ్ అయిపోయిందా?
అయిపోయిన తర్వాత మీ ఇద్దరు మాట్లాడుతారు, కర్నూలు ఎక్కడో ఊరి పేరు కూర్చొని వచ్చి మీతోటి మాట్లాడాలని అన్నారు.
కర్నూలు
ఏమమ్మా అంటే పక్కన తీసాం. ఏం లేదంటే నేను ఎక్స్ కలెక్టర్ అండి, ఎక్స్ తహసీల్దార్ని అండి అన్నారు. ఏంటి ఎక్స్ అనుకుని పెద్దలు అనుకున్నాం,
మాకేం చదువు రాదు, మరి కలెక్టర్
వాళ్ళు లేదు వీళ్ళు ఎక్స్ వాళ్ళు వచ్చి మా దగ్గర అంటున్నారే ఏలు ముద్రగాళ్ళు ఏంటమ్మా అని మేము మనసులో ఒకటి అనుకుని వాళ్ళ దగ్గర అనలా. ఏం లేదంటే అందరూ వెళ్ళినాక మాట్లాడతానండి అంది. నైట్ నిద్ర పట్టట్లేదండి. ఏంటమ్మా ప్రాబ్లం? ఏం లేదండి, నేను ఆఫీస్ పనికి వెళ్ళినప్పుడు చాలామంది చెల్లుడు కలెక్టర్ కూడా చెల్లుడు కొట్టేవాళ్ళు, మీతో డోర్ తీసేవాళ్ళు, కారు వచ్చేది.
కలెక్టర్ కారు వచ్చేది.
కానీ ఇంట్లో ఉన్న తర్వాత పని మనిషి కూడా పలకట్లేదండి, ఎంత బాధగా ఉందండి అంది. ఓహో, మీరు ఇంకా కలెక్టర్ అనే జాబ్ నుంచి ఇంకా దిగలేదు, మీరు ఇంకా వాళ్ళు రిటైర్మెంట్ చేసినా కానీ నువ్వు దిగలా. నా తల్లి పరమాత్మ స్వరూపులారా, మనకు ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తుందంటే మనం ఎక్కడ ఎక్కడ సమయాన్ని అక్కడ ఉండి మారినప్పుడు, ఇంట్లోకి వచ్చేటప్పుడు ఫ్యామిలీగా ఉదయం వెళ్ళాలి. అత్తకి, ఆ, అత్త దగ్గర ఉన్నప్పుడు నువ్వు కోళ్ళ పాత్ర పోషించాలి, కోళ్ళ దగ్గరకు స్టేజ్కి వచ్చినప్పుడు అత్త పాత్ర పోషించాలి. ప్రతి దానిలో జీవనం జీవించగలగాలి. మనం ప్రతి దానిలో మార్పు చెందుతూ ఉండాలి. లేకుండా నేను అలా అలా అని చెప్పి నేను నా నా ఎన్ని తలుచుకొని కూర్చుంటే ఈ ప్రపంచంలో మనం ఇవ్వలేము.